Repe poli padyami బుధవారం కూడా అలానే amavasya marusati roju December పన్నెండు కార్తీక amavasya తరువాత డిసెంబర్ పదమూడునే పోలి పాడ్యమి అంటారు. ఈ రోజున కార్తీక మాసం ముగిసి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసంలో నియమం పాటించేవారు కార్తీక amavasya మర్నాడు మార్గశిర amavasya మొదటి రోజు పాడ్యమి రోజున దీపాలు వెలిగిస్తారు. ఈరోజు అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి రేపు కార్తీక మార్గశిర పోలి పాడ్యమి రోజున snanam chese nitilo ఇది ఒక్కటి వేసుకొని చేస్తే చాలు, ఎన్ని పాపాలు దరిద్రాలు ఉన్నా తొలగిపోతాయి. అంతేకాదు సకల ఐశ్వర్యాలు సౌభాగ్యం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. కార్తీక మాసం చివరి రోజు పోలీస్ వర్గం పోలీస్ వర్గంగా వ్యవహరిస్తారు. ఇక అంతేకాదు హరిహరులకు ఇష్టమైనటువంటి కార్తీక మాసంలో ఎన్నో రకాల విశిష్టమైనటువంటి రోజులు ఉన్నాయి. ఈ మాసం ముగింపు సందర్భంగా తెల్లవారుజామునే నేతిలో ముంచినటువంటి వత్తులతో అరటి డొప్పల్లో దీపాలను వెలిగిస్తూ ఉంటారు. ఆ దీపాలను నదిలో వదిలేస్తూ ఉంటారు. భగవంతుని ముందు ఉసిరికాయలపై దీపాలను వెలిగించడం సాంప్రదాయంగా వస్తుంది. ఈ రోజున మహి మహిళలు అంతా కూడా కలిసి ఎంతో ఘనంగా ఈ పండుగని జరుపుకుంటారు. అంతేకాదు ఉదయం లేచాక స్నానాదులు ముగించి దేవాలయాల్లో పూజలు చేసి అనంతరం కోనేరుల్లో దీపాలను వెలిగించి వదిలేస్తూ ఉంటారు. బియ్యం పిండితో దీపాలు చేసి ఆ బియ్యం పిండి దీపాలను శివాలయంలో వెలిగిస్తూ ఉంటారు. ఎన్ని ఆటంకాలు కల్పించిన నిర్మలమైన భక్తితో శ్రీహరును ప్రార్థించే పోలి వైకుంఠానికి చేరుకున్న రోజునే పోలీస్ వర్గంగా పోలి పండగగా నిర్వహిస్తూ ఉంటారు. ఈ మాసానికి చాలా ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి పోలీ కథకి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ పోలీ కథ అంటే ఎన్ని ఆటంకాలు వచ్చినా పోలి అనే ఒక యువతి ఖచ్చితంగా ఎన్ని ఆటంకాలు ఎదురైనా తమ భక్తి శ్రద్ధలతో తోచిన విధంగా పూజ చేసుకొని అనునిత్యం కార్తీక మాసంలో దీపాలను వెలిగించిన పోలి స్వర్గానికి చేరుకుంది. అందుకే ఈ పోలీ పాడ్యమికి ఎంతో ప్రత్యేకత. అంతేకాదు సౌభాగ్యం సంపద కూడా కలుగుతాయి అని ఈ పోలీ పాడ్యమి రోజు ఎవరు దీపాలు వెలిగించినా, ఎవరు అత్యంత భక్తి శ్రద్ధగా స్నానాది కార్యక్రమాలను పూర్తి చేసుకొని పూర్తి భక్తిని దైవంపై ఉంచి ఉదయం నిద్రలేవగానే సూర్యుడికి ఆద్యం సమర్పించి నది స్నానాలు చేసి ఇక భక్తి శ్రద్ధలతో అరటి డొప్పల్లో దీపాలను వెలిగించి నదిలో వదిలేస్తే చాలు, ఎన్ని జన్మాల దరిద్రాలు అయినా తొలగిపోతాయి. వివాహాది బంధంలో ఉండే కష్ట నష్టాలు తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో ఆనందం నెలకొంటుంది. అలానే రేపు snanam chese nitilo ఇవి వేసుకొని చేస్తే చాలు, అన్ని పుణ్యనదుల్లో snanam చేసినంత పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. సహజంగా snanam అనేది శరీరంలో ఉండేటటువంటి నెగటివ్ ఎనర్జీని, అలానే శరీరంపై ఉండేటటువంటి మలినత్వాన్ని తొలగిస్తుంది. స్నానానికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. snanam ఏ విధంగా చేసినా సరే కొన్ని రకాలైనటువంటి ప్రత్యేకమైన రోజులలో స్నానంలో అంటే snanam చేసే నీటిలో కొన్ని ప్రత్యేకమైన వస్తువులని కలుపుకొని చేయటం వల్ల వాటి వల్ల ఒంట్లోని ఇంట్లోని దరిద్రం పూర్తిగా తొలగిపోయి లక్షలు కాదు కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. poli padyami అంటే కార్తీక మాసంలో చివరి రోజు, అత్యంత పవిత్రమైనటువంటి రోజు బుధవారంతో కలిసి వస్తుంది. ఇక అదేవిధంగా కార్తీక మాసం అంటేనే స్నానానికి ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటిది. ఇక ఈ కార్తీక మాసంలో వచ్చిన poli padyami రోజున వేకువ జామునే నిద్రలేచి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసి వీలైతే నదీ snanam చేయండి. వీలు కాని వారు ఇంట్లోనే snanam చేసి శివాలయంలో లేదా మీకు దగ్గరలో ఉన్న నదుల దగ్గరికి వెళ్ళి అరటి డొప్పల్లో దీపాలను వెలిగించి వాటిని నదిలో వదిలేయండి. ఇలా వీలు కాని వారు శివాలయంలో కానీ ఇంట్లో శివుడి ఫోటో ముందు కానీ పిండి దీపాలను అలానే ఉసిరికాయ దీపాలను వెలిగించండి. ఇలా వెలిగించిన మంచి ఫలితం కలుగుతుంది. ఇక రేపు snanam చేసే నీటిలో ఏది వేసుకొని snanam ఆచరించాలి అంటే ఈ కార్తీక మాసం అంటేనే శివకేశవులకి ఎంతో ఇష్టమైనటువంటి మాసం. ఈ మాసంలో వచ్చిన poli padyami రోజున చేసే కొన్ని విశిష్టమైనటువంటి పరిహారాలు కావచ్చు, పనులు కావచ్చు, అవి ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెడతాయి. అందులోనూ ఈ మాసంలో వెలిగించే దీపానికి, ఈ మాసంలో చేసే దానానికి ఎంతో మంచి ఫలితం వస్తుంది. అలానే స్నానానికి కూడా చాలా మంచి పుణ్యం కలుగుతుంది. కాబట్టి రేపు స్నానాది కార్యక్రమాలు పూర్తయిన వెంటనే రాగి ఆకు లేదా తమలపాకు పైన లక్ష్మీదేవి ఫోటో ముందు కానీ గణపతి ఫోటో ముందు కానీ ఒక దీపాన్ని వెలిగించాలి. రెండు మట్టి ప్రమిదలు కలిపి ఒకటిగా చేసి విడివిడిగా ఐదు వత్తులను వేసి ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ పోసి దీపాన్ని వెలిగించి ధూపం వేయాలి. ఇలా చేస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. అలానే రేపు అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నదిలో వదిలేయటం వల్ల మీరు ఈ కార్తీక మాసం మొత్తం కూడా క్రమం తప్పకుండా దీపాన్ని వెలిగించిన పుణ్యం కలుగుతుంది. మీ యొక్క భర్త ఆయుష్ అనేది పెరుగుతుంది. సుమంగలిగా కలకాలం జీవిస్తారు. అంతేకాదు దాంపత్యంలో ఉండే గొడవలు, సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక కష్టాలు తొలగిపోయి సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. రేపు సూర్యునికి ఆద్యం సమర్పించటం ఎంతో ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా శివకేశవులను తలుచుకోవడం, లక్ష్మీ గణపతులను పూజించటం చాలా ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఇకపోతే రేపు అత్యంత పవిత్రమైనటువంటి poli padyami రోజున snanam chese nitilo ఏది వేసుకొని snanam చేయాలి అంటే, ముందుగా ఉదయాన్నే సూర్యుడు ఉదయించకముందే నిద్రలేచి ఇంట్లో పనులు పూర్తి చేసి వీలైనంత మట్టుకు బ్రాహ్మీ ముహూర్తంలో snanam చేయడానికి ప్రయత్నించండి. తరువాత మీరు snanam చేసే ముందు ఒంటికి ఆవు నెయ్యి కలిపిన పసుపుని రాసుకొని snanam చేయండి. అలానే నుదిటిన కుంకుమను పెట్టుకొని snanam చేయాలి. తలకి కాస్త కొబ్బరి నూనెను కూడా పెట్టుకొని snanam ఆచరించాలి. ఈ స్నానాన్నే సుమంగళి snanam అని, అభ్యంగన snanam, మంగళ snanam అని పిలుస్తూ ఉంటారు. ఇకపోతే snanam చేసే నీటిలో గుప్పెడు జమ్మి ఆకులు కానీ, గుప్పెడు తుమ్మి పువ్వులను కానీ వేసుకొని snanam ఆచరించాలి. ఈ తుమ్మి పువ్వులు అంటే పరమశివునికి చాలా ఇష్టం. జమ్మి ఆకులు విజయానికి సంకేతం. శివకేశవులకి ఎంతో ఇష్టం. అలానే ఈ కార్తీక padyami రోజున ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించిన, ఉసిరి కాయల్లో దీపాలు వెలిగించిన మంచి పుణ్యం కలుగుతుంది. మీరు చేసుకున్న పాపాలు, తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.